हम लोग अपना सुरक्षा चाहते हैं, हम लोग अपने लड़कियों का सुरक्षा चाहते हैं और कुछ नहीं चाहते। ऊपर हमारा विचार चाहिए, जो भी है हमें शास्ति चाहिए।
సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపరిని. రీసెంట్‌గా మీరు చూస్తున్నారండి, ఇంట్రోలో చూపించారు కదా! కోల్‌కత్తా అంతా దద్దరిల్లుతుంది. బెంగాల్ కూడా. అట్లాగే స్త్రీలందరూ కూడా మార్చింగ్ చేస్తున్నారు. ఇది ఆర్జీ కర్ హాస్పిటల్‌లో జరిగిన దారుణం తర్వాత ఇంకా బాగా పెరిగిందనమాట విస్ఫోటనం లాగా. సో, ఇప్పుడు ఏమంటున్నారంటే కొత్తగా వచ్చిన నినాదం కాదు, ముందు నుంచే ఉంది. బట్ ఇప్పుడు బాగా గట్టిగా వినిపిస్తున్న నినాదము reclaim the night అని చెప్పేసి. సో, దాని గురించి బయటంతా పెద్ద చర్చ జరుగుతుంది. కాకపోతే దానికి వ్యతిరేకంగా కూడా అనేక మంది మాట్లాడుతున్నారు. వాళ్ళు ఒక రకంగా చెప్పేది ఏంటంటే వాళ్ళు ఆ నినాదం తీయడం లేదు కానీ నినా నినాద రూపంలో చెప్పాలంటే రెనౌన్స్ the night అని చెప్పేసి అంటున్నారు. అంటే రీక్లెయిమ్ అంటే పునఃస్వాధీనపరుచుకోవడం అన్నమాట. రెనౌన్స్ అంటే త్యజించడం, వదిలేయండి అని చెప్పేసి. సో, ఏది చేయాలి, ఏది జరుగుతుంది అని చెప్పేసి మనం ఆలోచించుకుందాం. ముందుగా చాలామంది అడుగుతుంది ఏంటంటే రెనౌన్స్ the night అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే ఏంటి, ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఇప్పుడు ఇట్లా మార్చింగ్ తీస్తున్నారుగా ఎదురుగా, రాత్రులంతా కూడా పురుషుల స్వాధీనంలో ఉంది, వాళ్ళ కంట్రోల్లో ఉంది, రాత్రి అంటే పురుషుడిదే, స్త్రీలకు ఎటువంటిది లేదని చెప్పేసి హమంకో బస్ జస్టిస్ చాహియే అని చెప్పేసి మాకు న్యాయం జరగాలి అని చెప్పి ఇట్లా అడుగుతున్నారనమాట. రాత్రి మాకు కూడా కావాలి, మా ఇష్టం వచ్చింది మేము చేసుకోగలగాలి అని చెప్పేసి అంటున్నారు. ఇలాంటివి వచ్చిన మాటలకి మీరు ఇలా రాకూడదు, ఓకే. స్త్రీలు అనేవాళ్ళు మోస్ట్ ఆఫ్ the time అంటే మోస్ట్ ఆఫ్ the time అనగా దాన్ని ఏమంటారంటే మోస్ట్లీ ఈవినింగ్ చీకటి పడిపోయిన తర్వాత వాళ్ళు వాళ్ళ ప్రెమిసెస్ కన్ఫైన్ అయితే బెటర్, బయట ఇట్లా ఎక్కువగా తిరగకుండా వాళ్ళ ఇళ్లల్లో కానీ సో ఇట్లా ఇట్లా ఉంటే సరిపోతుంది అని చెప్పేసి ఈ ఇన్సిడెంట్స్ జరిగే అవకాశం లేదు అని చెప్పేసి అంటున్నారు. సో అయితే ఇప్పుడు ఇది కుదిరేది కాదు. ఎందుకంటే ఇప్పుడు నైట్ లైఫ్ అనేది కూడా ఒక భాగం అయిపోయిందనమాట జీవితంలో.
ఊళ్ళల్లో సంగతి వేరు, కానీ పల్లెటూళ్ళలో కానీ వీటిల్లో పట్టణాల్లో కూడా ఇంచుమించుగా నైట్ లెవెన్ తర్వాత అన్నీ క్లోజ్ చేస్తారు. సో అది పెద్ద ఇష్యూ కాదు. కానీ సిటీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ రాత్రులు కూడా షాపులు ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. ఇంకా ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే న్యూయార్క్ సిటీ తీసుకున్నాం అనుకోండి, దానికి పేరేంటి, the city that never sleeps అని చెప్పి. అది ఎప్పుడు నిద్రపోదు. అక్కడ మీరు వెళ్తే అది రాత్రి పగలా అని కూడా మీకు తేడా తెలియదు అనమాట. ఫుల్ లైట్స్ ఉండేసి రాత్రి కూడా పగట్లాగానే ఉంటుంది, ఫుల్ నాయిసీ, ఫుల్ గ్లోయింగ్ అనమాట అది. సో ఇలాంటి చోట్ల మీకు నైట్ రాకూడదంటే అసలు కుదిరేది కాదు. నైట్ లైఫ్ కూడా ఒక పార్ట్ అయిపోయినప్పుడు మగవాళ్ళు ఎట్లయితే ఉంటారో జీవితంలో అలాగే ఆడవాళ్ళు కూడా వస్తూ ఉంటారు. లేదు మీరు రాత్రిపూట అసలు ఆడవాళ్ళు అసలు రానే రాకూడదన్నారు అనుకోండి, ఆలోచించండి. బయట పనులు చేసేటోళ్ళు ఉంటారు, అంతెందుకు బేసిక్ ఎమ్యూనిటీస్ అనమాట. ఇప్పుడు రోడ్లు ఊడ్చేది కానీ ఇదంతా వీళ్ళల్లో మగవాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు. వాళ్ళు పొద్దున పూట ఈ పనులు చేయడం కుదరదు. ఎందుకు? మార్నింగ్ పూట ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి చిమ్మడం కానీ క్లీన్ చేయడం కానీ ఇదంతా కుదిరేది కాదు. మేబీ సైడ్ డస్ట్బిన్స్ అంతవరకు క్లీన్ చేస్తారేమో కానీ కానీ రోడ్లు క్లీన్ చేయడం కానీ ఇవన్నీ కూడా బేసికలీ నైట్ పెట్టుకుంటారనమాట మెయిన్ సిటీస్లో కొన్ని చోట్ల. వాళ్ళని రాత్రి మీరు రాకూడదు, మున్సిపల్ వర్కర్స్, లేడీస్ వీళ్ళందరూ పొద్దున రావాలంటే పొద్దున కుదిరేది కాదు. నెక్స్ట్ డాక్టర్స్ తీసుకుందాం. సో డాక్టర్స్ అనేటి వాళ్ళు మేల్ స్టాఫ్ ఉంటారు, ఫీమేల్ స్టాఫ్ ఉంటారు. డాక్టర్స్ కాకుండా ఇంకా నర్సెస్లో ఎక్కువ మంది ఫీమేల్సే ఉంటారు. సో ఇంకా రకరకాలుగా పనిచేస్తూ ఉంటారు. వీళ్ళందరూ రాత్రి రాకూడదు అనుకుంటే రాత్రి ఫీమేల్ స్టాఫ్ అవసరమైతే ఎట్లా? వాళ్ళు ఉండకూడదా? వాళ్ళు ఉండకుండా కుదిరిద్దా? లేదు. ఫీమేల్ స్టాఫ్ సంగతి పక్కన పెట్టండి, ఫీమేల్ పేషెంట్స్ తీసుకోండి. సో ఫీమేల్ పేషెంట్స్ సాయంత్రం అయిన తర్వాత వాళ్ళు హాస్పిటల్కి రాకూడదంటే ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఏంటి, బయటకు రాకూడదని చెప్పేసి రినౌన్స్ their night అంటున్నారు కదా. ఆ నినాదం తీయలేదు, బట్ దాని మీనింగ్ వచ్చేలా చెప్తున్నారు అనమాట. అందుకని చెప్పి వాళ్ళు రినౌన్స్ చేయాలా? అంతకన్నా స్టూపిడ్ ఆర్గ్యుమెంట్ ఉండదన్నమాట ఇంకోటి. సో వీళ్ళు రాత్రి వదిలేయమనడం కరెక్ట్ కాదు, ఎందుకంటే అది వాళ్ళ భాగం అనమాట జీవితంలో, వాళ్ళు వదిలేయగలిగేది కాదు. సో ఆ క్వశ్చన్ లేకపోతే ఆ రిక్వెస్ట్ అనేదే సెన్స్లెస్ అనమాట. బట్ ఎందుకు అడుగుతున్నారు అంటే అనేక మంది అంటూ ఉంటారనమాట, ఏదన్నా ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు అమ్మాయిలదే తప్పు, they are in the wrong place at the wrong time అని చెప్పేసి. ఇంకా కొంతమంది అయితే వాళ్ళ అటైర్ గురించి ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు, she asking for it అని చెప్పి ఇన్వైట్ చేస్తుందని చెప్పేసి ఇట్లా రకరకాలుగా వస్తూ ఉంటున్నారు. సో ఇలా అనుకోవడం కూడా తప్పు కాదు, ఎందుకంటే వీళ్ళు ఒకవేళ అట్లాంటి డ్రెస్సెస్ వేసుకున్నా, వా ఆ సందర్భాల్లో ఇలా జరిగిందనుకున్నా, అట్లాంటి ఇష్యూ ఏమీ లేకుండా టాప్ టు బాటమ్ కవర్ చేసే డ్రెస్ వేసుకున్నా కానీ జరిగేది ఉంది. మొన్న ఈ మధ్య ఒక ఫారినర్ది రేప్ జరిగింది, కమ్యూనిటీ పోస్ట్ కూడా పెట్టా. ఆవిడ హైకింగ్ చేస్తుందన్నమాట, హైకింగ్ గేర్లో ఉంది. వాళ్ళు ఏదో టెంట్ పెట్టుకొని టెంట్ లోపల ఉన్నారు. ఆవిడేం ఎక్స్పోజ్ చేయట్లేదు, ఆవిడ పద్ధతిగా ఆవిడ హైక్ చేస్తా వెళ్తుందన్నమాట. ఫారిన్ కంట్రీ నుంచి ఇక్కడికి వచ్చింది. మరి ఆవిడని రేప్ చేశారు, ఆవిడే తప్పు చేసింది. మొన్నటికి మొన్న కోల్కతాలోని ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత థర్డ్ క్లాస్ అమ్మాయో ఏమో చిన్న పాప మీద ఒకడు తప్పు చేశాడనమాట. ఎందుకు జరిగింది? సో పిల్లల్ని రేప్ చేస్తున్నారు, ఎందుకు జరుగుతున్నాయి? సో ఇక్కడ లేడీస్ది వాళ్ళు రివీలింగ్ అంటే మేబీ వాళ్ళు రివీల్ చేసి ఇట్లాంటి చేసినప్పుడు వాళ్ళు మిస్టేక్ ఉండుండొచ్చు, కానీ ఇదే ప్రైమరీ కాజ్ కాదనమాట. ప్రైమరీ ఫాల్ట్ ఎవరి దగ్గర ఉందంటే మగాళ్ళ దగ్గర ఉంది. సో ఇప్పుడు అందుకని చెప్పేసి వీళ్ళని రీక్లెయిమ్ అంటే ఇప్పుడు చిన్నపిల్లల స్కూల్లో రేపులు జరుగుతున్నాయి, చర్చిల్లో రేపులు జరుగుతున్నాయి, పాస్టర్లు రేపు చేస్తున్నారు. దాని అర్థం ఏంటి? పిల్లల్ని చర్చికి వెళ్ళొద్దంటామా? వెల్, ఆ పిలుపు పిలుస్తున్నాం అనుకో ఇస్తున్నాం అనుకోండి మేము పిల్లల్ని చర్చికి పంపొద్దని చెప్పేసి, పెద్దోళ్ళు కూడా వెళ్ళొద్దంటున్నాం మేము, అది వేరే విషయం. పిల్లల్ని స్కూల్కి పంపొద్దంటామా? లేదు. పిల్లల్ని పక్క మామలు కానివ్వండి, లేకపోతే ఇట్లా రకరకాలు కానివ్వండి చేస్తున్నారు. దాని అర్థం ఏంటి? బంధువుల ఇంట్లోకి పంపించొద్దని చెప్పేసి, లేకపోతే పిల్లల్ని బయట ఆడుకోవడానికే పంపించొద్దు. మొన్న తమిళనాడు తెలుసు కదా, ఆడుకోవడానికి వెళ్ళింది పాప, చంపేశారు, కాలువలో పడేశారు. దాని అర్థం ఏంటి? ఇంక పిల్లల్ని ఆడుకోవడానికి కూడా పంపించకూడదా? సో ప్రాబ్లం ఉంది కదా అని చెప్పి దాన్ని అవాయిడ్ చేసుకుంటా, దాన్ని ఫియర్ చేసుకుంటా వెళ్తే ఆ ప్రాబ్లం ఎక్కడికి పోదు. నైట్తో ఇష్యూ ఉంది కదా అని చెప్పేసి దాన్ని రెనౌన్స్ చేయాలి స్త్రీలు, ఆరు దాటిన తర్వాత బయటికి వెళ్ళకూడదు, ఇలా ఇలా అంటే ఇప్పుడు సాల్వ్ చేయలేని టైంలో మేబీ సెన్స్ ఉందన్నమాట. కానీ ఇది అట్లా కాదు కదా, మనం దాన్ని ఇంకా బెటర్ చేయొచ్చు. సో ఏం చేయాలి ఇప్పుడు? సెక్యూరిటీని పెంచాలి. మేబీ స్త్రీలు కూడా కొంచెం ప్రిపేర్ అవ్వాలన్నమాట, వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోగలగడానికి. సో ఇంకా ఒక్కళ్ళే ఒక్కళ్ళే కాకుండా గ్రూప్స్గా ఉండడం నేర్చుకోవాలి. వాళ్ళు చేయగలిగేవన్నమాట, ఈజీగా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేవి కొద్దో గొప్ప. సో ఇలాంటి ఇలాంటి నెససరీ స్టెప్స్ తీసుకుంటే వాళ్ళు రినౌన్స్ చేయాల్సిన అవసరం లేదు, ఇంకా ఇష్యూస్ తగ్గుతాయి అన్నమాట బాగా. అంతేగాని ప్రాబ్లం ఉంది కదా అని చెప్పేసి మొత్తం వదిలేసుకొని కూర్చుంటే అంత మాత్రం లేదు. ఇప్పుడు చెప్పాను కదా, నైట్ అనే కాదు మార్నింగ్ కూడా జరుగుతుంది స్త్రీల మీద అఘాయిత్యాలు బయట అనేక రకాలుగా. బయట ఇప్పుడు ఆఫీస్ అనే కాదు, ఇళ్లల్లో కానీ ఇట్లా స్కూళ్ళల్లో కానీ ఇట్లా అనేక చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ జరగడం లేదు ఇది. ఆ క్వశ్చన్ వేసుకుంటే సమయ సందర్భాలు లేవన్నమాట మనకి, సమయంతో పని లేదు ఇక్కడ అక్కడ అని చెప్పేసి ఎక్కడన్నా జరుగుతుంది. అంతేకాదు ఇంటా బయట ఆఫీస్ అని చెప్పేసి పొద్దున బయ సాయంత్రమా మధ్యాహ్నం అని కాదు, ఎప్పుడన్నా జరుగుతూనే ఉంది. సో బేసికల్లీ అన్నీ రినౌన్స్ చేసుకుంటూ ఉండడం అనేది కుదరదనమాట. సో ఈ ఆప్షన్ అసలు వర్కౌటే కాదు సింప్లీ చెప్పాలంటే. ఎందుకంటే ఇది రినౌన్స్ చేస్తే వాళ్ళు అనేకం రినౌన్స్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు క్లెయిమ్ చేయడానికి పట్టుకుని ఏలాడడానికి అంటూ ఏమీ ఉండదు. ఇది భావ్యం కాదు అడగడం. సో ఆ ప్రాబ్లం పోయింది. ఇప్పుడు రీక్లెయిమ్ the night వద్దాం. దాని దగ్గర కూడా ఇష్యూ ఉంది. ఎందుకంటే రీక్లెయిమ్ the night అని అడగడంలో ఒక పెద్ద సమస్య ఏంటి అంటే, రీక్లెయిమ్ చేయడానికి నైట్ ఎవరి కింద ఉన్నది కాదు. యా, స్త్రీలు కూడా ఇది పురుషుల చేతుల్లో ఉంది అంటున్నారు, కానీ అది కూడా రాంగ్ అనమాట.
పురుష పురుషుల చేతుల్లో ఉంటే రాత్రిపూట ఆడవాళ్ళు ఎటుదిరిగి అంతగా తిరగడం లేదు కాబట్టి టౌనుల్లో కానీ ఇట్లా పెట్రోలింగ్ కార్స్ తిరగాల్సిన అవసరం లేవు కదా, ఎందుకు తిరుగుతున్నాయి? నైట్ అనేది పురుషుల చేతుల్లో ఉంటే ఎందుకు తిరుగుతున్నాయి? పురుషుల చేతుల్లో ఉన్న పురుషులు కూడా సేఫ్ కాదు, అందుకు తిరుగుతున్నాయి. నైట్ అనేది ఎవడి సొత్తు కాదు. అనాదిగా చరిత్రలో మనకు తెలిసిన కాలం నుంచి కూడా బ్యాడ్ థింగ్స్ అనేవి జరగడానికి నైట్ అవకాశం, దాని రాజ్యం అన్నమాట అది. జంతులోకంలో కానివ్వండి, ఇట్లా అనేక చోట్ల. సో నైట్ అనేది స్త్రీల చేతుల్లోనూ లేదు, అలాగని పురుషుల చేతుల్లోనూ లేదు. మరి పురుషులదని వీళ్ళెందుకు అభిప్రాయం ఈ అభిప్రాయం ఎందుకు వస్తుందంటే వీళ్ళు కొంచెం ఫిజికల్లీ స్ట్రాంగర్ కాబట్టి they can defend themselves more. ఇదొకటి ఇదొకటే కాదు కారణం. విలువైన వస్తువు ఎప్పుడన్నా దొంగతనానికి కానీ లేకపోతే కబ్జాకి కానీ దోపిడీకి కానీ గురవుతూ ఉంటుంది. మగవాడి దగ్గర విలువైన వస్తువు ఏముంటుంది? వాడి ప్రాపర్టీ ఉంటుంది. వాడి డబ్బులో, వాడి ఉంగరాలో, గోల్డో, వాడి ఇంకేమన్నా కానీ ఇట్లా రకరకాలుగా. ఆడవాళ్ళ దగ్గర ఏముంటుంది విలువైంది? వాళ్ళ డబ్బులు, వాళ్ళ బంగారము, ఇవి ఇవి. ఇది కాకుండా వాళ్ళ దగ్గర ఇంకొకటి కూడా ఎక్స్ట్రాగా ఉంది. ఒంటి మీద ఒక్క రూపాయి కూడా లేకుండా వెళ్ళిన వాడు దొంగతనానికి గురి కాకపోవచ్చు. కానీ ఒంటి మీద ఒక్క రూపాయి కూడా లేకుండా వెళ్ళిన ఆడది దోపిడీకి గురి కాకుండా ఉండదు. ఆవిడ దోపిడీ ఏం దోపిడీ చేస్తారో మీకు తెలుసు అనమాట. సో అలాంటప్పుడు ఎవరన్నా కూడా ఒక విలువైన వస్తువు వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన డ్యూటీ వాళ్ళదే ఉంది. ఇప్పుడు పొద్దున పూట కూడా మగవాడు బ్యాంక్లో ఒక పది లక్షలు డ్రా చేసి వాడి బ్యాగ్లో అందరి ముందు వాడి బ్యాగ్లో పెట్టుకొని బయట బ్యాగ్ భుజం మీద వేసుకొని ఊపుకుంటా నడుచుకుంటూ వెళ్ళాడు అనుకోండి, సేఫ్గా వెళ్ళగలడా వాడు? మీరే ఆలోచించండి. వాడు మగాడు, పొద్దున పూట, ఇది రాత్రి కూడా కాదు, వెళ్ళగలడా? వాడు ఇప్పుడు రాంగ్ ప్లేస్లో రాంగ్ టైంలో ఉన్నాడా? లేడు. వాడు పొద్దునే ఉన్నాడు, బ్యాంక్ బయటే ఉన్నాడు, వాడు బ్యాగ్లో పెట్టుకుని వెళ్తున్నాడు. కానీ ఏంటి, వాడి దగ్గర ప్రాపర్టీ ఉంది, విలువైన ప్రాపర్టీ ఉన్నప్పుడు దానికి కావాలనుకునే వాళ్ళు ఉంటారు, రైట్? సో అలాగే స్త్రీలు కూడా వాళ్ళు ఒకటి అవేర్నెస్ ఉండాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు కాదనలేనిది నిజం ఏంటి అంటే బయోలాజికల్గా చూసుకుంటే వాళ్ళ దగ్గర ఒక యాసెట్ ఉంది. బయోలాజికల్లీ ఆ యాసెట్ని కోరుకునే వాళ్ళు అనేక మంది బయట ఉన్నారు, రైట్? వాళ్ళలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. సో ఈ టైప్ ఆఫ్ ఆలోచన రాని వాళ్ళు ఉంటారు, వచ్చిన కంట్రోల్ చేసుకునే వాళ్ళు ఉంటారు, కంట్రోల్ చేసుకోలేని వాళ్ళు ఉంటారు. ఇది reality. So reclaim the night అని చెప్పేసి మా దగ్గర యాసెట్ ఉన్నా కానీ మేము ఊపుకుంటా వెళ్తాం, we should be free to do whatever we want, మేము ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళగలగాలి, ఎప్పుడు పడితే అప్పుడు చేయగలగాలి, ఏది పడితే అది చేయగలగాలి అనుకుంటే అది కుదిరేది కాదు. మీరు ఆలోచించండి. ఇప్పుడు బేసిక్ నెసెసిటీస్ ఉంటాయి. ఇప్పుడు డాక్టర్ కానివ్వండి, ఇట్లా ఇట్లా మనకి మెడికల్ ఇష్యూస్ కానీ ఇవి వస్తూ ఉంటాయి. అవి వచ్చినప్పుడు రాత్రి పగలని లేదనమాట, మనం వెళ్ళిపోవాల్సి ఉంటుంది హాస్పిటల్ దగ్గరికి. ఆడ అర్థం చేసుకోవచ్చు. ఆ యాంగిల్లో చూస్తే ఆర్జేకర్ హాస్పిటల్లో జరిగింది దారుణం. అక్కడ రాత్రిపూట జరిగిన హాస్పిటల్ ప్రెమిసెస్లో జరిగింది, అది కూడా సెమినార్ రూమ్లో జరిగింది, పక్కనే ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అనమాట. సో ఇది దరిద్రం, ఓకే. బట్ దీన్ని పక్కన పెట్టండి. నైట్ పబ్ కల్చర్ కానీ ఇది ఎంత ర్యాంపెంట్గా ఉంటుందో మీకు తెలుసు కదా, వాటి దగ్గర డ్రగ్స్ కానీ ఇవన్నీ ఎంత ఉంటాయి. సో మీరు అర్థం చేసుకోండి, బయట మాఫియా కానీ వీళ్ళ కళ్ళల్లో చూస్తే మనకి అమ్మాయిలు అబ్బాయిలు డ్యాన్స్ చేస్తా కనిపిస్తారు. వాళ్ళకెవరు కనిపిస్తారు తెలుసా? వాళ్ళకి కమోడిటీస్ కనిపిస్తాయి. వాటిని చూడంగానే వీళ్ళని పట్టుకొని అమ్మేస్తే మనకి ఎంత వస్తుంది, ఇది వాళ్ళకి కనిపించేది. సో వాళ్ళు ఇట్లాంటి వాళ్ళందరికి కూడా ఇవన్నీ ఏంటంటే ఓపెన్ ఇన్విటేషన్ అనమాట. రండి మీరు వచ్చి కావాల్సిన వాళ్ళని పట్టుకెళ్ళండి అన్నట్టు ఇన్వైట్ చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ ఫైనాన్షియల్గా కానీ ఇట్లా రకరకాలుగా వచ్చిన తర్వాత ఈ మోటివేషన్ అనేది వాళ్ళ పని చేయడానికి తెగిస్తుంది, తెగించేలా చేస్తుంది. అప్పుడు ఎవడు కాపాడగలడు చెప్పండి? మేము రీక్లెయిమ్ the night అంటే కుదరదు కదా. నైట్ అనేది రీక్లెయిమ్ చేయడానికి కానీ క్లెయిమ్ చేయడానికి కానీ ఎవడి సొత్తు కాదు ప్రస్తుతానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో. మీరు ఓకే బెటర్ సర్వేలెన్స్ అని కూడా పెట్టొచ్చు, మీరు అనుకోవచ్చు. ఎక్కువ సీసీ కెమెరాస్ పెట్టండి అంటే ప్రతి నూక్ అండ్ క్రానీ దగ్గర సీసీ కెమెరాస్ పెట్టడం అనేది కుదరదు. ఒకవేళ పెట్టినా వాటిని భ్రష్టు పట్టించవచ్చు అనమాట ఈజీగా. కావాలనుకున్న వాళ్ళు ఏం లేదు, మన దగ్గర నిజంగా అంత ఇండివిజువల్స్ చేయకపోవచ్చు, కానీ ఒక మాఫియా చేయాలనుకుంటే ఒక లొకేషన్, ఒక లోకల్గా ఉండే సీసీటీవీ కెమెరాస్ని బ్రేక్ చేయడం పెద్ద విషయం కాదు. పది మంది కూడబలుక్కుంటే వాటి లోపల జనరల్గా ఉండేది ఏంటి, వాటి కరెంట్ తీసేయడమో లేకపోతే ఏదో ఒకటి చేసేసి అవి రికార్డ్ చేయని టైంలో వాటిని పగలగొట్టేయచ్చు అనమాట. ఆపేటోడు ఎవరు లేడు. వీళ్ళు పాడు చెయ్యాలి అనుకుంటే అనేక మార్గాలు ఉంటాయి. పోలీసులకు లంచాలు ఇవ్వచ్చు, లంచాలు ఇచ్చి ఆ కెమెరాస్ని ఆఫ్ చేయొచ్చు, రకరకాలుగా చేసి ధ్వంసం చేయొచ్చు. సో వాళ్ళ ఆప్షన్స్ వాళ్ళకు ఉంటాయి అన్నమాట. ఆ టైంలో ఇట్లా ఇవి పని చేయవు, సో అక్కడ సెక్యూరిటీ లేనట్టే వీళ్ళ పని వీళ్ళు చేసుకోవచ్చు అనమాట. చెయ్యాలి అనుకుంటే మీకు ఇక్కడనే కాదు, ఈవెన్ the most secure కంట్రీస్లో కూడా ఈ కిడ్నాప్లు కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎలా జరుగుతున్నాయి? సెక్యూరిటీ లేక ఉన్నది. కానీ హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీ ఎవడు ఇవ్వలేడు. అయితే ఎక్కడెక్కడైతే గ్యాప్స్ ఉంటాయో సెక్యూరిటీలో, ఆ గ్యాప్స్ సరిపోతాయి వీళ్ళు ఏదో పని చేయడానికి. ఇక ఇండియాలో అయితే చాలా చాలా వైడ్ గ్యాప్స్ ఉన్నాయి అన్నమాట, మామూలు చిన్న చిన్న గ్యాప్స్ కూడా కాదు. సో ఒకటి చెప్పేది ఏంటంటే రినౌన్స్ the night అనేది అసలు వర్కౌట్ అయ్యేది కాదు, అది రాంగ్ కూడా. సో వాళ్ళ ఫ్రీడమ్ని హరించినట్టు ఉంటుంది. But at the same time reclaim the night అనేది వర్కౌట్ అవ్వదు. ఇది స్త్రీలకే కాదు మగాళ్ళకు కూడా వర్కౌట్ అవ్వదు. ఎందుకో మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, ఇంకొకటి చూడండి. విలేజెస్లో కాదు కానీ సిటీస్లో చూడండి. మీరు ఇప్పుడు బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ ఇట్లా ఉంటారు కదా, సిటీస్లో పబ్స్ కానీ ఇలాంటివి సేఫ్ కాదు. బట్ ఇళ్ళు, మీ సొంత ఇళ్ళు అది సేఫే కదా. అపార్ట్మెంట్, మీ అపార్ట్మెంట్ సేఫే కదా. మరి అపార్ట్మెంట్ సేఫ్ అనుకుని రాత్రి డోర్లు ఇవన్నీ లాక్ చేసుకుంటున్నారు కదా, మరి బయట పెద్ద పెద్ద గ్రిల్స్ కానీ ఇవన్నీ ఎందుకు పెట్టిస్తారు? మీరే చెప్పండి. ఇప్పుడు ఉమెన్స్ హాస్టల్ కానీ ఇట్లా రకరకాలుగా ఉంటుంది, వాళ్ళ రూముల్లోనేగా వాళ్ళు ఉండేది. మరి గ్రిల్ కానీ ఇవన్నీ ఎందుకు పెట్టేస్తారు బయట మెటల్స్ తోటి వీటన్నిటితోటి పెద్ద పెద్ద మొత్తం అంతా ఈ బయట నుంచి ఒక జైల్లాగా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తే, అపార్ట్మెంట్ కాదని చెప్పి. ఎందుకు? తలుపులున్నా కానీ సేఫ్ కాదు, రాత్రి ఎవడన్నా రావచ్చు. లేదు మీరు పండక్కో లేకపోతే ఎక్కడికో ఊరెళ్ళారు తాళం వేసుకుని వచ్చేసరికి ఏమవుతుంది, లోపలన్నీ పగిలిపోయి ఉంటాయి, బీరువాలో ఉన్నాయన్నీ పోయి ఉంటాయి అన్నమాట. ఇళ్లలోకి దూరి దొంగతనం చేస్తున్నారు. అందుకనే కదా గ్రిల్లులు కానీ ఇవన్నీ పెట్టింది, వాళ్ళ ఎంట్రీ ఈజీ కాకుండా ఉండాలి అని చెప్పి.
ఎప్పుడు జరుగుతాయి ఇవన్నీ? పగటిపూట కాదుగా జరిగేది, రాత్రిళ్ళు జరుగుతాయి. మరి రీక్లెయిమ్ the నైటా అది? మగాళ్ళు కూడా ఉంటారు కదా అక్కడ, మరి వాళ్ళు కూడా రీక్లెయిమ్ చేశారా నైట్ని? పోనీ క్లెయిమ్ చేశారా ఏమన్నా? లేదు. ఎంత పెద్ద సిటీలో కూడా నైట్ అనేది సేఫ్ కాదు. ఇది రియాలిటీ. ప్రస్తుతానికి ఇండియాలో ఉన్న రియాలిటీ ఇది. మేము రీక్లెయిమ్ చేస్తామంటే స్త్రీలకే కాదు, అక్కడ మగాళ్ళకే దిక్కు లేదు. రాత్రిపూట ఎవడన్నా ఒక్కడే వెళ్ళాలంటే బయట కుక్కలు కరుస్తాయేమో అని భయం. నేను వెళ్ళాను బెంగళూరులో మూవీకి వెళ్ళినప్పుడు, దగ్గరే కదా అని చెప్పి నడుచుకుంటూ వెళ్ళా. తర్వాత వచ్చేటప్పుడు కూడా నడుచుకుంటూ రావాల్సి వచ్చిందనమాట. బజార్లో కుక్కలు బాగా అరుస్తున్నప్పుడు బెంగళూరులో చాలా ఉండేటి లేని కుక్కలు, అవి ఎక్కడ కరుస్తాయో అని కొంచెం భయం వేస్తుంది. బట్ స్టిల్ యానిమల్స్ తోటి ఎట్లా డీల్ చేయాలో తెలుసు కాబట్టి వెళ్ళాను అనమాట నేను, ఇష్యూ లేదు. సో అది కుక్కల విషయంలో ఉంటుంది. అలాగే మనుషులు కూడా ఎక్కడన్నా కూడా. సో సిటీలో బ్యాడ్ ఎలిమెంట్స్ కానీ ఇవన్నీ ఉన్నప్పుడు సేఫ్గా ఉండాల్సిన రెస్పాన్సిబిలిటీ కానీ డ్యూటీ కానీ వాళ్ళ మీద ఉంటుంది. రెండు రకాలుగా వీటిని వాళ్ళు కేర్ తీసుకోవాలి. ఒకటి బ్యాడ్ టైమింగ్ లేకపోతే బ్యాడ్ పొజిషనింగ్ అనేది దాన్ని వాళ్ళు అవాయిడ్ చేయాలి. నైట్ అనేది రిస్కీ, మనం ఓకే మంచి ప్లేస్లో ఉంటే ఓకే, తెలిసిన వాళ్ళతో, పైగా సేఫ్టీ ఇన్ నెంబర్స్ అంటారు. వీటిని వీళ్ళు కేర్ తీసుకుంటే అప్పుడు వీళ్ళకి ప్రమాదం జరగదు. కాకుండా నెగ్లెక్ట్ చేశారనుకోండి ప్రమాదం జరిగిద్ది అనమాట ఒకటి, ఓకేనా? సో ఇట్లా వీళ్ళు వీటిని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. లేదా నైట్ని ఆల్ టుగెదర్గా నైట్ చేసుకోవాల్సిన పనిని వీలైనంత వరకు మార్నింగ్ అవర్స్లో కానీ ఇట్లా చేసుకోవాలి. కానీ ఇది అందరికీ వర్కౌట్ అయ్యేది కాదు. సో ఏదో ఒకటి పరిస్థితి బాగా అయ్యేంత వరకు అవాయిడ్ చేయక తప్పదు. ఇప్పుడు వీళ్ళు వచ్చి బలవంతంగా నినాదాలు తీశారు, ఓకే ఎవరేం చేస్తారు చెప్పండి బయట, దీన్ని ఎట్లా సాల్వ్ చేస్తారు మీరు? ఇది ఇప్పుడు ఒక కేస్ స్టడీలా తీసుకొని ప్రాబ్లమ్గా తీసుకొని దీని ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలంటే మీరు ఎలా అప్రోచ్ అవుతారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఏంటి, సెక్యూరిటీ పెంచాలి, పెట్రోలింగ్ పెంచాలని చెప్పేసి అంటారు. ఎంత పోలీస్ ఫోర్స్ ఉంది మన దగ్గర, కెమెరాస్ కానీ ఇవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇప్పుడు మొత్తం అంతా ఒక సిటీలో ఏ ఏ రీజన్స్ని కవర్ చేస్తాయి, ఎన్ని వర్క్ అవుతున్నాయి అందులో, వాటికి ఎంత మానిటరింగ్ ఉంది, వాటికి ఎంత రిసోర్సెస్ అవుతాయి, వీటిని ఎట్లా పెంచాలి, ఎట్లా ఎట్లా స్ట్రాంగ్ చేయాలి అంటే ఇది వర్కౌట్ అయిద్దా మీరు చూడండి. సో రెండోది, వీళ్ళు తిరుగుతూ ఉంటే వీళ్ళు దాని వాళ్ళతో పాటు పెప్పర్ స్ప్రేసో లేకపోతే ఏయో ఒకటి చేతుల్లో పెట్టుకోవాలి. ఇంకా బేసిక్ సెల్ఫ్ డిఫెన్స్ అనేది వీళ్ళకి రావాలి, ఎట్లా డీల్ చేయాలి ఎవడన్నా అటాకర్ వస్తే అని చెప్పి. పోనీ వీళ్ళు అది నేర్చుకుంటున్నారా? ఇప్పుడు ఈ ర్యాలీ తీస్తున్నారు, వీళ్ళలో ఎంతమంది నేర్చుకుంటున్నారు సెల్ఫ్ డిఫెన్స్ కానీ ఇదంతా కూడా? అంటే ఇప్పుడు అంటే మమ్మల్ని మేము రక్షించుకోవాలా, ఏం మాకు సేఫ్టీ లేదా అంటే మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. మీరు రక్షించుకోలేని పరిస్థితుల్లో పక్కన వాళ్ళ హెల్ప్ అవసరం అవుతుంది. మీకు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి మీరే రెడీగా లేరు ఎఫర్ట్ పెట్టడానికి, పక్కన వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు చెప్పండి? సో రీక్లైమింగ్ అనేది ఈజీ కాదు ప్రస్తుతం ఉన్నప్పుడు. అది ఇప్పుడున్న కండిషన్స్లో అయితే అది ఇంపాసిబుల్. ఎన్ని నినాదాలు తీసినా ఏమి తీసినా ఈ రియాలిటీని గమనించి ఒప్పుకొని మేం చేయగలిగేదే ఏముంది అని చెప్పేసి ఫస్ట్ వాటిని ఇంప్లిమెంట్ చేస్తా, ఈ నినాదాలు పట్టుకొని సిచ్యువేషన్ని మార్చేలా చూడాలి. అంతేగాని మేము చేయాల్సింది చేయకుండా జస్ట్ మేము నినాదాలు ఇస్తాం, మేము ర్యాలీలు తెస్తాం, మేము రీక్లెయిమ్ చేస్తాం అనగానే పొట్టేలు పోయి కొండను గుద్దుకుంటే దాని కొమ్ములే ఇరుగుతాయి, కొండకి ఏమీ కాదనమాట. ప్రాబ్లం అలాంటిది. ప్రాబ్లం ఒక కొండ, వీళ్ళపై మేము గుద్దుతాము గుడ్డిలా గుడ్డిగా అంటే వీళ్ళ కొమ్ములే ఇరుగుతాయి. నేను ఇప్పుడేదో నేను జస్ట్ రియాలిటీ నాకు అనిపించింది చెప్తున్నానండి. రేపు ఇదే జరిగేది చూడండి. రీక్లెయిమ్ the night అని నినాదాలు తీస్తున్నారు. మీరు మన ఇండియాలో ఆడవాళ్ళకి ఎంత సెక్యూరిటీ ఇంప్రూవ్ అయినా, బయట ఇప్పుడు మంచి డెవలప్డ్ కంట్రీస్ ఉంటాయి కదా, వాటితో పోల్చుకుంటే అంతదా అంత దూరం వెళ్ళను కూడా వెళ్ళదు. ఒకవేళ వెళ్ళినా అంత దూరం అక్కడ జరగటం లేదా ఘోరాలు ఆడ జరుగుతున్నాయి. దాని అర్థం ఏంటి? మన వాళ్ళు అంత డెవలప్ చేసినా కానీ దీన్ని అన్అవాయిడబుల్ అనమాట సిచ్యువేషను. సో ఎవరికి వాళ్ళు ప్రిపేర్ అవ్వడంలోనే ప్రస్తుతానికి కేర్ ఉంది. రీక్లెయిమ్ the night అంటే నో అండి, you can't for now. So ఏం చేయాలి? అది మిమ్మల్ని క్లెయిమ్ చేయకుండా మీరు కొంత ప్రొటెక్ట్ చేసుకోగలిగేలా మిమ్మల్ని మీరు తయారు చేసుకోవాలి. దానికి కష్టపడాలన్నమాట ఎవరన్నా కూడా. సో స్ప్రేస్ పెట్టుకోవచ్చు మీరు మీ దగ్గర. బేసిక్ సెల్ఫ్ డిఫెన్స్ యూట్యూబ్లో నేర్చుకోవచ్చు మీరు. ఎక్కడ దాకో ఎవరికో డబ్బులు ఇచ్చి నేర్చుకోవాల్సిన అవసరం లేదు ఇలాంటి ఏంటి అని చెప్పి. ఇంకా సిటీలో డేంజర్ జోన్స్ ఏవేవి ఉన్నాయి, ఎక్కడెక్కడ జరుగుతుంది ఇది. ఇంకా హాట్ స్పాట్స్ ఉంటాయి అన్నమాట కొన్ని ఇలాంటి నేరాలు జరగడానికి, రాత్రి జరిగే పబ్స్ కానీ ఇలాంటివి. మీరు ఆలోచించండి, ఇంతమంది గ్యాదర్ అవుతున్నప్పుడు ఎక్కడన్నా ఇది హ్యూమన్ అండ్ సొసైటీ అనేది కూడా ఒక జంగిల్ లాంటిదే. బయట గజెల్స్ వాటర్ తాగడానికి ఎక్కడైతే వాటర్ హోల్స్ ఉంటాయో ఎండాకాలంలో నీళ్లు తగ్గిపోతాయి అన్నమాట. సో నీరు కొద్ది స్పాట్స్లో గ్యాదర్ అవుతుంది కాబట్టి ఇవన్నీ కూడా నీళ్లు తాగడానికి అక్కడికే రావాల్సి ఉంటుంది. సింహాలు కానీ ఇవన్నీ ఆ ఏరియా దగ్గరే పొంచి ఉంటాయి. ఎందుకు? అన్నీ అక్కడికి వస్తాయి కాబట్టి దొరుకుతుంది అనమాట ఏదో ఒకటి. సో నైట్ అమ్మాయిలు అబ్బాయిలు ఇక అందరూ వీళ్ళందరూ ఒక ప్రాంతం దగ్గరకు వస్తున్నప్పుడు వీళ్ళని వాడుకోవాలి, వీళ్ళని క్యాప్చర్ చేయాలనుకునే వాళ్ళు కూడా అక్కడికే వస్తారు, ప్రెడేటర్స్. ఈ విషయం తెలుసు కదా. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? వీలైతే దాన్ని అవాయిడ్ చేయండి. పొజిషనింగ్ కానీ టైమింగ్ కానీ బాగున్నప్పుడు అత్యవసరమైన స్థితుల్లోనే మనం వాడుకోవాలి. కానీ అడ్డగోలుతనంగా వాడుకుంటే దానికి జరిగే నష్టానికి మనమే బాధ్యులమవుతాము. అది ఇప్పుడు కాల్ సెంటర్స్ ఉంటాయి నైట్. మేము కాల్ సెంటర్ పని చేయకూడదంటే పని చేయాలండి. ఎవరికైనా పని మనం తప్పించుకునేది కాదు, ఇది మన జాబు. పైగా ఇవన్నీ అవుట్ సోర్సింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి యూఎస్కి, యూకేకి, ఆస్ట్రేలియాకి రకరకాలుగా తిరుగుతూ ఉంటాయి. వాళ్ళకి మనకి ట్వెల్వ్ అవర్స్ డిఫరెన్స్ ఉంటుంది. సో వాళ్ళకి మార్నింగ్ అవర్స్ అంటే మనకి నైట్ అవర్స్. అక్కడి నుంచి మనకు కాల్స్ వచ్చేది ఈ టైంలోనే వస్తాయి కాబట్టి మనం ఇప్పుడే పని చేయాలి. మరి అలాంటప్పుడు మనం రెస్పాండ్ కావంటే మీరే చెప్పండి, కాల్ సెంటర్స్లో ఎంతమంది మీద ఇట్లాంటి అటెంప్ట్స్ జరిగినాయి? జరుగుతాయా? అవకాశం ఉందా అక్కడ అంతమంది ఉన్నప్పుడు? లేదు కదా. ఎట్లాంటి సందర్భాలు జరుగుతాయి? ఒంటరిగా నైట్ తిరిగేటప్పుడు, ఓకే, డేంజరస్ స్పాట్స్లో పక్కన ఎవరు లేకుండా ఉన్నప్పుడు, డేంజరస్ ఏరియాస్లోకి వీళ్ళు ఇంటెన్షనల్గా వెళ్ళినప్పుడు, రెక్లెస్గా ఉన్నప్పుడు, ఇలాంటి సందర్భాల్లో మెజారిటీ క్రైమ్స్ జరుగుతున్నాయి. ఇలాంటి ఈ సందర్భాలు ఏవీ లేకుండా, వీళ్ళ తప్పేమీ లేకుండా ఉన్నప్పుడు కూడా జరుగుతున్నాయి మనకి.
నిర్భయ ఎప్పుడు జరిగింది? రాత్రి జరిగింది. కానీ మొన్న తమిళనాడులో కానీ చిన్న పాప అమ్మాయిని పొద్దునే జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే క్రైమ్ అనేది అన్ని వేళలా అన్ని చోట్ల జరుగుతుంది. కానీ నైట్ అనేది మనకి తెలిసి తెలిసి ఆ రిస్కీ పొజిషన్లో మనల్ని పెట్టుకోవాలా వద్దా అని మీకు మీరే ఆలోచించుకోండి. తప్పదు పెట్టుకోవాలనుకుంటే పక్కన ఇంకొక ఇద్దరితో వెళ్ళండి. ఓకే, సేఫ్టీ ఇన్ నెంబర్స్ అదన్నా పాటించండి కనీసం. ఇంకా మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఇంకొంచెం గార్డ్ని పెట్టుకోండి ఎక్స్ట్రాగా. ఓకే, బీ అటెంటివ్ ఇదండి. సో నన్ను అడిగితే మాత్రం నా ఒపీనియన్ ప్రకారం రినౌన్స్ the night అనేది అసలు ఆప్షన్ కాదు. ఓకే, అది వర్కౌట్ కాదు, అసలు ఆప్షనే కాదు, అది ఫీజిబుల్ కాదనమాట. ఇట్లా నైట్ని రినౌన్స్ చేస్తే తర్వాత స్కూల్ని రినౌన్స్ చేయాలి, బయట గేమ్స్ని రినౌన్స్ చేయాలి, అసలు ఫ్రీడమ్నే రినౌన్స్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు లైఫ్కే మీనింగ్ ఉండదు ఇంకా. సో మనం అంత పొజిషన్లోకి దిగజారలేదని నా ఒపీనియన్ అనమాట. మనం ఈజీగా దాన్ని అవాయిడ్ చేయగల చేయొచ్చు ఆ సిచ్యువేషన్ని, ఇంకా మనం బెటర్ చేయొచ్చు. సో రినౌన్స్ the night అనేది సెట్ కాదు. Then what about reclaim the reclaiming the night? So reclaiming విషయానికి వస్తే రీక్లెయిమింగ్ కూడా ఇప్పుడు కుదరదండి. ఇది స్త్రీలకే కాదు మగాళ్ళకు కూడా కుదరదు. రాత్రి ఇప్పుడు అట్లీస్ట్ ఇండియాలో ఈ హోమోసెక్షువల్ రేప్ అనేది ఇంకా రాలేదు కాబట్టి ఈ మగాళ్ళు కొంచెం తప్పించుకున్నారనమాట. బట్ ఏమో ఫ్యూచర్లో మగాళ్ళు కూడా రాత్రి బయటకు వెళ్ళడానికి భయపడే రోజులు వస్తాయేమో అని నాకు అనిపిస్తుంది. వెల్, ఇది ఇప్పుడు మళ్ళీ అవుట్ ఆఫ్ the topic అవుతుంది. చెప్తున్నాం కదా, మీ దగ్గర విలువైనది ఉంటే విలువైనది తీసుకుందాం అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఆడవాళ్ళ దగ్గర వాళ్ళ విలువైన మానం ఉంది, దాన్ని తీసుకుందాం అనుకునే వాళ్ళు ఉంటారు మగాళ్ళు. ఇది బయలాజికల్ థింగ్. తర్వాత కొంతమందికి ఇది ఫైనాన్షియల్ థింగ్ కూడా. ఇది రికగ్నైజ్ చేయకపోతే మీకే నష్టం. మగవాళ్ళ దగ్గర ఏముంది? బయలాజికల్గా లేదు. అంటే వాళ్ళ కిడ్నీలు లేకపోతే ఇవన్నీ దొంగతనం చేయాలనుకునే వాళ్ళు ఉంటారేమో కానీ ఆర్గన్ ట్రాఫికర్స్ వాళ్ళు కాకుండా స్త్రీలకు ఉన్నట్టుగా మగవాళ్ళకి ఆ డేంజర్ లేదు. బట్ మగవాళ్ళకి ఫైనాన్షియల్గా ఉంది. రాత్రి ఎవడన్నా ఫైనాన్షియల్ యాసెట్ పెట్టుకుని వెళ్ళమనండి, వాడు రేపు పొద్దునకి ఇంటికి వెళ్తాడా? వెళ్ళడు వాడు కూడా. ఇదే జరిగింది. సో మన దగ్గర ఏముంది, ఎదుటోళ్ళు కోరుకునేది ఏంటి, మనం దేన్ని అవాయిడ్ చేయాలి, ఇట్లా అన్నీ తెలుసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం ఉంటే బెటర్. నేను కంప్లీట్గా వదిలేయమంటలా, కాకపోతే గుడ్డిగా బయట నినాదాలు తీస్తున్నారు కదా అని చెప్పేసి మీకు మీరు ఓవర్గా హైప్ ఫీల్ అయిపోయి మిమ్మల్ని రిస్క్లో పెట్టుకోవద్దంటున్నాను. కొంచెం మీకు కటువుగా అనిపించవచ్చు కానీ కాకపోతే నాకు అనిపించింది చెప్తున్నానండి, జాగ్రత్తగా ఉంటారని చెప్పేసి. సో బయట మనం అనుకున్నంత ఫ్రీగా లేదు, నినాదాలు తీసినంత మాత్రాన ఇది మనది కాదు. The night is not ours. Okay, అది దొంగలకు కూడా రిస్కీనే, బట్ వాళ్ళు దొంగలు కాబట్టి వాళ్ళు ముందు దెబ్బ కొట్టడానికి రెడీగా ఉంటారు కాబట్టి మనం డిఫెన్స్లో పడతాం అనమాట. గేమ్ మారుతుంది, వాళ్ళది అటాకింగ్ గేము, మనది డిఫెండింగ్ గేము. ఎవరు గెలిచారో వాళ్ళది అవుతుంది night. Most of the time defending టీమే ఓడిపోతుంది, ఎందుకంటే వాళ్ళు అటాక్ చేస్తూ ఉంటారు కాబట్టి. సో అది renounce the night is not an option, reclaiming the night is not possible.
ఇది ఉన్న మాట అండి నాకు అనిపిస్తుంది. మీరు ఒప్పుకోకపోతే కామెంట్ చేయండి. కావాలంటే దీని మీద మనం డిబేట్ పెట్టుకుందాం ఏదన్నా. సో ఈ రెండు తెలుసుకొని రాత్రిపూట మీరు చూడండి, మగాళ్ళు కూడా వెళ్ళడానికి జంకుతారు. ఆడవాళ్ళ సంగతి పక్కన పెట్టండి, మగాళ్ళు వెళ్ళడానికి కూడా జంకుతారు. ఎందుకు? వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకుంటాయి, బయట బాగోలేదన్నమాట, ఏం జరిగిద్దో మనకే తెలియదు. సో అందుకని చెప్పేసి జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక అంశంలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.